bethala kathalu, మృణాళిని కోరిక. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, లోకంలో దుష్టులకు, మోసగాళ్లకు, నయవంచులకు కొదవలేదు. వివేకవంతులు తప్పనిసరి పరిస్థితులలో అలాంటి వాళ్లతో వ్యవహరించవలసినప్పుడు తగు జాగ్రత్తతో ఉండాలి. అలా కానప్పుడు వాళ్ల వాక్చాతుర్యానికి సమ్మోహితులై వంచనకు గురికావటం జరుగుతుంది. ఇందుకు స్త్రీ పురుషులన్న భేదభావం ఏమీ లేదు. కన్ను పొడుచుకున్నా కానరాని ఈ శ్మశానపు గాఢాంధకారంలో ఇక్కట్లు పాలవుతున్న నీకు హెచ్చరికగా ఉండేందుకు ఒక గంధర్వుడి వల్ల వంచనకు గురి అయిన మృణాళిని అనే రాకుమారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మణికంఠుడు అనే గంధర్వుడికి భూలోకం చూడాలన్న కోరిక కలిగింది. అతడు ఒక పున్నమి రాత్రి ఆకాశగమనం చేస్తూ భూలోకం కేసి వచ్చాడు. ఆ సమయంలో వైదేహి యువరాణి మృణాళిని రాజభవనం సమీపాన కల ఉద్యానంలో చలికెత్తలతో విహరిస్తున్నది. ఆమె సౌందర్యం చూసిన మణికంఠుడు అచ్చెరువొందాడు. అంతటి సౌందర్యరాశిని అతడు గంధర్వలోకంలో కూడా అంతకు ముందెన్నడూ చూసి ఎరుగడు. మణికంఠుడు యువరాణితో మాట్లాడాలన్న కోరికతో ఆకాశం నుంచి ఉద్యానంలోకి దిగి ఆమె ఎదుటపడి, ఓ సౌందర్యరాశి, ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. మృణాళిని అతన్ని చూసి ఆశ్చర్యపోతూ, నేను వైదేహి యువరాణి మృణాళినిని. చీమ కూడా జొరబడలేనంత కట్టుదిట్టంగా ఉన్న ఈ ఉద్యానంలోకి మీరెలా రాగలిగారు అన్నది. నేను మణికంఠుడనే గంధర్వుడను. గగనతలాన విహరిస్తూ నీ అందం చూసి ఇక్కడ దిగాను అన్నాడు మణికంఠుడు. ఆ జవాబుకు యువరాణి బెదురుగా దిక్కులు చూసి, మీరు త్వరగా ఇక్కడ్నుంచి వెళ్ళండి, భటులు చూస్తే బంధించగలరు అన్నది. గంధర్వుడనైనా నాకున్న అద్భుత శక్తులు నువ్వెరుగవు అంటూ మణికంఠుడు గాలిలో చేయి తిప్పాడు. ఆ మరుక్షణం యువరాణి చెలికత్తెలు, కాపలా భటులు స్పృహ కోల్పోయారు. ఇది చూసి యువరాణి మహాద్భుతం అన్నది చిరునవ్వు నవ్వుతూ. ఆ మాటలకు గంధర్వుడు ఎంతగానో ఆనందించి, సుందరి, ఎంత హఠాత్తుగా అడుగుతున్నానని కోపగించకు. నిన్ను వివాహమాడాలన్న కోరికను దాచలేకపోతున్నాను అన్నాడు. మృణాళిని అతన్ని ఒక్కసారి పరీక్షగా చూసి తల వంచుకుని, మా తండ్రి నా వివాహానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే ఎవరూ నాకు తగిన వరుడుగా కనిపించలేదు. ఇప్పుడు మిమ్మల్ని ఎన్నుకుంటున్నాను. కాని మన వివాహానికి ముందు మీరొక కష్టతరమైన కార్యం సాధించవలసి ఉంటుంది అన్నది.
ఏమిటది అన్నాడు మణికంఠుడు కుతూహలంగా. వీరసేనుడనే పొరుగురాజు నన్ను వివాహమాడాలన్న పట్టుదలలో ఉన్నాడు. నాకు అతడంటే ఆవగింజంత మాత్రం ఇష్టం కూడా లేదు. అతడు మా తండ్రిగారిపై యుద్ధ ప్రయత్నాలలో ఉన్నాడు. మాకన్నా అతడి సైనిక బలం పెద్దది. మీరతన్ని ఓడించగలిగితే మిమ్మల్ని హృదయపూర్వకంగా వివాహమాడగలను అన్నది యువరాణి. అదెంత పని? నేనిప్పుడే మా లోకానికి పోయి రాజు చిత్రవర్ణుడికి సంగతి చెప్పి వస్తాను అంటూ మణికంఠుడు మాయమయ్యాడు. మణికంఠుడు ఒక భూలోక కాంతను వివాహమాడుతున్నాడని తెలిసి గంధర్వరాజు చిత్రవర్ణుడు మండిపడ్డాడు. ఆయన అతన్ని తీవ్రంగా శిక్షించాలని భావిస్తూ ఉండగా ఒక నిజం తెలిసింది. చిత్రవర్ణుడి కుమార్తె కాంతిమయి మణికంఠుణ్ణి ప్రేమించింది. అతన్ని వివాహమాడాలని కలలు కంటున్నది. అప్పుడు చిత్రవర్ణుడు మణికంఠుడితో, గంధర్వులకు మానవులతో పొత్తు కుదరదు, నా కుమార్తె కోర్కెను తోసిపుచ్చకు అని హితవు చెప్పబోయాడు. అయితే మణికంఠుడు ఆయన హితవు కాదని, తను యువరాణి మృణాళినినే వివాహమాడబోతున్నానని, అందుకు తిరుగులేదని పట్టుపట్టాడు. ఇందుకు చిత్రవర్ణుడు ఆగ్రహించి, అలా అయితే నీకు మరిక గంధర్వలోకంలో స్థానం లేదు. ఇక ముందు భూలోకంలోనే జీవించు. ఈ క్షణం నుంచి నీ మంత్రశక్తులు పనిచేయవు అని శపించాడు. మణికంఠుడు ఏమాత్రం బాధపడకుండా భూలోకం చేరి యువరాణి మృణాళినిని చూడబోయాడు. ఆమె ద్వారా మణికంఠుడి వృత్తాంతం విన్న వైదేహిరాజు చంద్రకేతుడు అతణ్ణి సాదరంగా ఆహ్వానించి జరిగినదంతా తెలుసుకున్నాడు. మణికంఠుడు గంధర్వరాజు చేత శాపగ్రస్తుడైనట్టు తెలుసుకున్న మృణాళిని, మరిక మీరు రాజు వీరసేనుణ్ణి ఎలా జయించగలరు అని ప్రశ్నించింది. నాకు మంత్రశక్తులు లేకపోయినా అపారమైన భుజబలం ఉన్నది. నిన్ను వివాహమాడేందుకు ప్రాణాలకు తెగించి పోరాడి ఆ వీరసేనుణ్ణి యుద్ధభూమిలో మట్టుపెట్టగలను అన్నాడు మణికంఠుడు పౌరుషంగా. ఆ తర్వాత నెల తిరక్కుండానే అతడు చంద్రకేతుడి సైన్యానికి నాయకత్వం వహించి పోయి రథం మీద ముందుండి రాజు వీరసేనుడి కోటను ముట్టడించాడు. వీరసేనుడు కూడా మహాపరాక్రమశాలి. అతడికి మణికంఠుడికి మధ్య తీవ్రమైన పోరు జరిగింది. సైనికులు తమ తమ నాయకులకు అండగా నిలిచి పోరాడసాగారు. ఆ సమయంలో వీరసేనుడు విసిరిన ఈటె ఒకటి సూటిగా వచ్చి మణికంఠుడి తలను తాకబోయింది. అంతలో ఒక సైనికుడు మెరుపు వేగంతో ఎగిరి ఈటెకు అడ్డుగా వచ్చాడు. ఈటె అతడి భుజానికి తాకింది. ఆ సైనికుడికేసి చూసిన మణికంఠుడికి అతడినెక్కడో చూసినట్లు అనిపించింది. మణికంఠుడు వీరావేశంతో రథంలోని విల్లంబులు అందుకుని వీరసేనుడి మీద బాణవర్షం కురిపించాడు. బాణాల్లో ఒకటి వీరసేనుడి గుండెలను బలంగా తాకింది. ఆ దెబ్బకు అతడు పెద్దగా అరిచి రథం నుంచి జారి కింద పడిపోయాడు. ఇది చూసి అతడి సైనికులు భీతిల్లి చెల్లాచెదురుగా పారిపోయారు. మణికంఠుడు వెంటనే రథం దిగి తన ప్రాణాన్ని కాపాడిన సైనికుడి కోసం వెతుకుతూ బయలుదేరాడు. గాయపడిన సైనికులున్న ఒక శిబిరంలో అతడు కనిపించాడు.
అతడి శిరస్త్రాణం పక్కకు ఒరిగి ఉన్నది. చూస్తూనే ఆ వ్యక్తిని గుర్తించిన మణికంఠుడు నిశ్చేష్టుడయ్యాడు. గంధర్వరాజు కూతురు కాంతిమయి సైనికుడి వేషంలో వచ్చి తనను కాపాడిందని గ్రహించాడు. అతడు వెంటనే సపర్యలు చేసి ఆమెకు స్పృహ కలిగించాడు. కాంతిమయి కళ్ళు తెరుస్తూనే మణికంఠుణ్ణి చూసి తలవాల్చుకున్నది. మణికంఠుడామెను, ఇదేమిటి కాంతిమయి, నిన్ను కాదన్నవాడి కోసం ఇంతటి త్యాగం చేయటమా అన్నాడు జీరబోయిన గొంతుతో. అందుకామె, నువ్వు లేని లోకంలో ఉండలేక కనీసం నిన్ను చూసుకుంటూ అయినా బతుకు సాగించవచ్చని భూలోకం చేరాను. మంత్రశక్తులు లేని నువ్వు బలవంతుడైన వీరసేనుడితో యుద్ధానికి దిగినప్పుడు నీకేమైనా హాని జరగవచ్చని నిన్ను వెన్నంటి ఉన్నాను. నా మంత్రశక్తులతో అతన్ని జయించవచ్చు. కాని నీ భుజబలంతో నువ్వు నీ ప్రియురాలిని దక్కించుకున్న తృప్తి నీకు మిగల్చాలని అలా చేయలేదు. నిన్ను కాపాడానన్న తృప్తి నాకు చాలు. వెళ్ళి మృణాళినిని వివాహమాడి సుఖంగా ఉండు అన్నది. మణికంఠుడామెకు తన కృతజ్ఞతలు చెప్పుకుని అక్కడ నుంచి పోయి మృణాళినిని కలిశాడు. రాజు చంద్రకేతుడు వీరసేనుణ్ణి ఓడించినందుకు అతన్ని అభినందించాడు. మృణాళిని పరమానందభరితురాలైపోయి అతడితో, ఇక మన వివాహం జరిగిపోయినట్టే. వివాహమయ్యాక మీరు నా మరొక కోరిక తీర్చాలి అన్నది. ఏమిటా కోరిక అని మణికంఠుడు అడిగాడు. అదేమంత పెద్ద కోరిక కాదు. మీ భుజబలం, ధనుర్విద్యా ప్రావీణ్యం సాటిలేనివి. మీరు ఇరుగు పొరుగు రాజ్యాలన్నిటినీ జయించి చక్రవర్తి కావాలి. అప్పుడే నేను అందరి చేత మహారాజ్ఞిగా గౌరవమన్ననలు పొందగలను అన్నది మృణాళిని. ఆ వెంటనే మణికంఠుడు తీవ్రస్వరంతో, క్షమించు యువరాణి, నేను నిన్ను వివాహమాడలేను అంటూ అక్కడ్నుంచి వడివడిగా వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఆఖరి క్షణంలో మణికంఠుడి ప్రవర్తన విడ్డూరంగా లేదా? ఉద్యానంలో చెలికత్తెల వెంట తిరుగుతున్న మృణాళిని ముందు మరో లోకం నుంచి వచ్చి ప్రత్యక్షమైన మణికంఠుడు తనకు తానుగా ఆమెను వివాహమాడగోరాడు కదా. అందుకోసం అతడు గంధర్వరాజు కుమార్తె ప్రేమను కూడా కాదన్నాడు. ఆ రాజు చేత శాపగ్రస్తుడు కూడా అయ్యాడు. మృణాళినిని అద్భుత సౌందర్యరాశి, సుందరి అంటూ తన వాక్చాతుర్యం ప్రదర్శించి వివాహానికి అంగీకరింపచేశాడు. ఇంత జరిగాక తుది క్షణంలో నిన్ను వివాహమాడలేను అని తన దారిన తాను పోవటం వంచన కాదా? ఒకవేళ అతడు గంధర్వరాజు శాప కారణంగా తనకున్న మంత్రశక్తులతో పాటు వివేక ఇంగిత జ్ఞానాలను కూడా కోల్పోయి ఉంటాడా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో ఈ క్షణమే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, యువరాణి మృణాళిని కోసం మణికంఠుడు ఎంతో త్యాగం చేశాడు. ఆమెను వంచన చేయదలిచిన వాడైతే అంత గొప్ప త్యాగానికి పూనుకోడు. ఆమెను వివాహమాడేందుకు యుద్ధంలో తన ప్రాణాలను పణం పెట్టి తనను కాపాడిన కాంతిమయిని కూడా కాదన్నాడు. అలాంటి వాణ్ణి వివాహమాడటానికి ఇష్టం తెలుపుతూనే మృణాళిని అతణ్ణి పొరుగు రాజ్యాలను జయించమని, అప్పుడు తను మహారాజ్ఞిగా అందరిచేత గౌరవమన్ననలు పొందగలనని చెప్పింది. తనలోని మానవత్వానికి సంపూర్ణంగా తిలోదకాలిచ్చినప్పుడు వాడు తప్ప కానివాడెవడు అకారణంగా పొరుగు రాజ్యాలపైకి యుద్ధానికి పోయి రక్తపాతం కలిగించి చక్రవర్తి కావాలని కోరడు. అందువలనే మణికంఠుడు కాంతిమయిలోని త్యాగబుద్ధిని, మృణాళినిలోని స్వార్థబుద్ధిని గుర్తించి ఆమెను వివాహమాడేందుకు నిరాకరించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.